మిత్రులు, శ్రేయోభిలాషులు, తెలుగు భాషాభిమానులందరికీ శుభోదయం అండి. అందరూ గణేష్ చతుర్థి మహోత్సవాలను భక్తి శ్రద్ధలతో, ఆనందోత్సాహాలతో గడుపుకున్నారని, జరుపుకున్నారని భావిస్తున్నాను. ఆ గణనాథుని ఆశీస్సులు మన అందరిపైన పుష్కలంగా, విరివిగా లభించాలని కోరుకుంటూ ఈరోజు ఒక చిన్న కొత్త విషయాన్ని మాట్లాడుకుందాం. మనిషి ఉన్నత శిఖరాలను చేరాలంటే శ్రమ, పట్టుదల, కించిత్ అదృష్టం ఇవన్నీ కావాలి. అయితే వీటన్నిటికన్నా ముందు ఆ వ్యక్తిలో నేను ఉన్నత శిఖరాలను అధిరోహించాలి, గొప్పవాడుగా పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలి అన్న సంకల్పం చాలా ముఖ్యమైనది. అలా ఒక బృహత్తరమైన సంకల్పంతో ఒక కుర్రవాడు మహోన్నత స్థానాన్ని ఎలా చేరుకున్నాడు అన్న విషయాన్ని ఇప్పుడు మాట్లాడుకుందాం. ఒక ఊరిలో పోలీసు శాఖలో సిపాయి ఉద్యోగం చేస్తున్న ఒక అతనికి ఎక్కువ మంది పిల్లలు, అందరూ ఆడపిల్లలే, ఒక్కడే మగపిల్లవాడు. ఆ మగపిల్లవాడు కూడా అందరికన్నా చిన్నవాడు. చిన్నవాడైన కారణంగా కొంత గారాబం ఎక్కువే. గారాబం ఎక్కువైందే కానీ ఎప్పుడూ గాడి తప్పలేదు, క్రమశిక్షణను కోల్పోలేదు. చిన్నవాడైన కారణంగా వాళ్ళ నాన్నగారు ప్రతిరోజు కాకపోయినా అప్పుడప్పుడు ఆ కుర్రాన్ని తన దగ్గరకు తీసుకొని పోలీసు శాఖకు సంబంధించిన వివరాలను, అందులోని ఉద్యోగస్తులు, అధికారులు, వాళ్ళ దుస్తుల విషయాల మొదలుకొని వాళ్ళ అధికారాలు, వాళ్ళకున్న బాధ్యతలు, వాళ్ళు అందుకునే గౌరవ మర్యాదలు, ఇలాంటి వాటిని అన్నిటినీ చక్కగా చెప్పేవాడు. ఆ కుర్రవాడు చక్కగా విని తిరిగి అడిగినప్పుడు తప్పులు లేకుండా చెప్తూ వచ్చేవాడు. అలా డిఎస్పి స్థాయి వరకు చెప్తూ ఉన్నాడు. ఈ కుర్రవాడు శ్రద్ధగా నేర్చుకున్నాడు కూడా. అప్పుడు ఒకసారి కుటుంబం అంతా కలిసి వాళ్ళ సమీప బంధువుల ఇంటికి వెళ్ళవలసి వస్తుంది. అలా వెళ్ళిన తర్వాత అనుకోకుండా ఒకరోజు వీధి నాటకాన్ని ఒకటి అందరూ కలిసి చూస్తారు. అయితే ఆ వీధి నాటకం వేరే భాషది, తెలుగు కాదు.
ఆ నాటకం చూస్తున్నంతసేపు నటులు మాట్లాడడం, వాళ్ళ నటన, వాళ్ళ పాటలు ఇలాంటివి రంగురంగుల దుస్తులు వేసుకొని చేస్తున్నారు కాబట్టి శ్రద్ధగా చూస్తున్నాడు. అయితే అంతలో ఆ నాటకంలోని ఒక రాకుమారుని భూమిక ఇతన్ని చాలా ఆకర్షించింది, ఆకట్టుకునింది. ఎందుకంటే ఆ రాకుమారుడు గుర్రపు స్వారీ చేసుకుంటూ వస్తున్నాడు. అంతు అంతేకాకుండా తన మొలలో పొడవాటి కత్తి ఒకటి వేలాడుతుంది. గుర్రపు స్వారీ, ఆ రాకుమారుడి మొలలోని కత్తి, ఈ రెండు విషయాలు ఆ కుర్రవాణ్ణి బాగా బాగా ప్రభావితం చేసింది, ఆకట్టుకునింది. సెలవులు అయిపోయాయి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మొలలో ఒక పొడవాటి కత్తిని, మొలలో ఒక పొడవాటి కర్రను కత్తిలాగా ఊహించుకొని దిండును నిలువుగా చేసుకొని దానిపైన కూర్చొని గుర్రం కత్తి అనుభవాన్ని ఆ కుర్రాడు పొందుతూ ఉన్నాడు. వాటిని చూసి ఆ కుటుంబ సభ్యులు కూడా నవ్వుకుంటూ ఉండేవాళ్ళు, చిన్నవాడు కదా అని. తర్వాత యథావిధిగా వాళ్ళ నాన్నగారు ఇక ఎస్పీ స్థాయి అధికారి గురించి వివరంగా ఆ అబ్బాయికి చెప్తాడు. ఆ ఎస్పీ స్థాయి అధికారి యొక్క దుస్తులు, ఆయనకు శిక్షణ, తర్వాత లభించే గౌరవ మర్యాదలు, ఆయనకున్న అధికారాలు, ఇవన్నీ వివరంగా చెప్తాడు. చెప్పిన తర్వాత ఆ కుర్రవాడి ఆనందానికి హద్దు లేకుండా పోయింది. ఆ ముఖంలో ఆ ఆనందం ప్రస్ఫుటంగా కనబడుతోంది. మరి ఎస్పీ స్థాయి అధికారి వివరాలను తెలుసుకున్న తర్వాత ఈ కుర్రవాడి ఆనందానికి కారణమేమి అన్న విషయాన్ని మరొక అంకంలో మరొక రోజు మాట్లాడుకుందామండి. అంతవరకు మన ప్రయత్నం తెలుగు భాషను తెలుగులోనే మాట్లాడదాం. తెలుగు మాట్లాడేటప్పుడు అన్య భాషా పదాలను ఉపయోగించకుండా తెలుగు భాషా పదాలనే మాట్లాడుతూ తెలుగుకు న్యాయం చేస్తాము అన్న మన సంకల్పాన్ని కొనసాగిద్దామా మరి? నమస్తే అండి.